ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల ముందు మరి వికలాంగులు మేము అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ప్రత్యేక శాఖగా వేరు చేసి మరి వికలాంగులకు ఒక ప్రత్యేక శాఖను ఏర్పాటు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పి ఏడాది పూర్తయినా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేయకుండా వికలాంగుల సంక్షేమ శాఖను మరి కత్తిపోట్లతో ఇవాళ గొంతు కోసినట్లు వికలాంగుల సంక్షేమ శాఖ గొంతు కోసినటువంటి సందర్భంలో ఇవాళ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి మా మెడపై కత్తి పెట్టి ఏదైతే మా వికలాంగుల సంక్షేమ శాఖ గొంతును ఏ విధంగా అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి గతంలో ఉన్న ప్రభుత్వం అదే చేస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మరి ఏడాది పాలన పూర్తయిన వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా చేయకుండా వికలాంగుల సంక్షేమ శాఖను మరి మెడపై కత్తి పెట్టి వికలాంగుల సంక్షేమ శాఖను కోసినటువంటి నేపథ్యంలో వికలాంగుల సంక్షేమ శాఖను నిర్వీర్యం చేసినటువంటి సందర్భంలో ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను మేము ప్రత్యేక శాఖగా చేస్తామని చెప్పేసి మరి చెప్పి నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖపై మరి కత్తి పెట్టి కూడా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయనటువంటి సందర్భంలో ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మెడపై కత్తి పెట్టుకుని మేము ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నిరసన వ్యక్తం చేస్తున్నాం. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కనుక మా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయకుంటే మరింత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో మరి ప్రత్యేక శాఖకు ఉన్నటువంటి సంక్షేమ శాఖను మరి మేము అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా గుర్తిస్తామని చెప్పి నేటి వరకు కూడా గుర్తించకపోవడం పట్లనే మేము నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు మా మెడపై కత్తి పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మరి మా శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు నిధులు కేటాయించి వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని చెప్పేసి మేము ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాం. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వేరు చేయాలి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా వెంటనే వేరు చేయాలి. వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా వెంటనే.
అన్న ఒక్కసారి చూపివ్వండి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన నేటి వరకు కూడా మరి వికలాంగుల సంక్షేమ శాఖ మీద గతంలో ఏ విధంగా అయితే మరి మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపి మా శాఖ యొక్క గొంతు కోశారో, ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించే విధంగా మరి చర్యలు తీసుకోకుండా వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో బంధించినటువంటి నేపథ్యంలో మరి మా శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపి మా శాఖ గొంతు కోశారు. మరి ఆ గొంతు కోసినటువంటి విధానాన్ని మీరు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని కూడా వెంటనే నెరవేర్చి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించాలని చెప్పేసి ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా మెడపై కత్తి పెట్టి మరి ఈరోజు మా శాఖకు ఏ విధంగానైతే మా శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో మరి కత్తి పెట్టి ఆనాడు మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేశారో ఆ తీరును నిరసిస్తూ తక్షణమే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మెడపై కత్తి పెట్టుకొని ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా గుర్తించి వెంటనే వికలాంగుల సంక్షేమ శాఖకు మూడు వేల కోట్ల నిధులు కేటాయించి వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు మరి మెడపై కత్తి పెట్టుకొని మీ నిరసనను వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే మా శాఖను తీసుకుపోయి మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపి మా శాఖ గొంతు కోశారు కాబట్టి మేము ఈ నిరసన వ్యక్తం చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వెంటనే చలనం కలిగి వెంటనే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా గుర్తించి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వికలాంగుల పెన్షన్ తక్షణమే ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి కనుక వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ కొనసాగించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి తెలియజేస్తూ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఫుల్ అయిపోయింది మీది, మీ వీడియో ఫుల్ అయిపోయింది.
క్లోజ్ చేయనా?
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్లో వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.